Narasimha శతకము నుండి అరవై ఐదవ పద్యము. వేమారు నీ కథల్ వినుచునుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితంబుగ నిన్ను పొగడనేర్చినవాడు చెడ్డ మాటలు నోట జపబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెడివాడు ధనమదాందుల వెంట తగులబోడు. సంతసంబున నిన్ను స్మరణ చేసెడివాడు చలగి నీచుల పేరు తలపబోడు. నిన్ను నమ్మిన భక్తుండు నిశ్చయముగా కోరి చిల్లర వేల్పుల గొల్వబోడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూరా.